హలో అందరికీ, welcome back to my channel Ramachanti food and vlog. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోలో ఈరోజు మనం చూడబోతున్న రెసిపీ కొబ్బరి అన్నం. దుర్గా నవరాత్రుల్లో అమ్మవారికి మూడవ రోజు ఈ కొబ్బరి అన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. మీరు కూడా ఇదే రకంగా మీ ఇంట్లో ప్రిపేర్ చేసి అమ్మవారికి సమర్పించవచ్చు. సో కొబ్బరి అన్నానికి మనకు ముందుగా కావాల్సింది ఒక కొబ్బరికాయ. హాఫ్ కొబ్బరికాయ ఇలా పీసెస్గా కట్ చేసుకుని ఇంకో హాఫ్ని ఇలా తురుముకోవాలి. ఇక్కడ కుక్కర్లో ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటున్నానండి. పావు కేజీ దాకా బియ్యం ఉంటుంది. బియ్యం నానేలోపు మనమైతే ఇలా కొబ్బరి పీసెస్లు అయితే మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకొని ఇలా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇది ఇప్పుడు మనమైతే కొబ్బరి పాలని ప్రిపేర్ చేస్తున్నాము. అన్నం వండడానికి కొబ్బరి పాలు కావాలి కదా, అందుకని మనం ఇలా కొబ్బరి ముక్కల్ని బ్లెండ్ చేసుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నాము. సో ఇప్పుడైతే మనము కొబ్బరి పాలను స్ట్రైనర్ సహాయంతో స్ట్రైన్ చేసుకుంటున్నాము. ఒక గ్లాస్ what మనకు ఒక గ్లాస్ వాటర్కి ఒక గ్లాసు పాలైతే వచ్చేస్తాయి. సో మనకు ఒక గ్లాస్ సరిపోదు కాబట్టి రెండు గ్లాసులు పాలు అవసరం అవుతాయి. ఇందుకోసం గాను మళ్ళీ మనం అదే కొబ్బరి తురుమును మిక్సీ జార్లో వేసుకొని ఇంకో గ్లాసు వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ మిక్సీ చేసుకుంటే మనకు ఇంకో గ్లాసు పాలైతే రెడీ అవుతుంది. సో ఇదిగోండి, ఇలాగా మనం రెండో గ్లాస్ పాలని కూడా ఇలాగే స్ట్రైన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇదిగోండి, చూస్తున్నారు కదా, పావు కేజీ బియ్యానికైతే ఒక కొబ్బరికాయ సరిపోతుంది. మీరు హాఫ్ కేజీ బియ్యం చేసుకుంటే మీకు రెండు కొబ్బరికాయలు అయితే అవసరం అవుతాయి. సో ఇదిగోండి, బి పాలనైతే పక్కన పెట్టుకున్నాము. మన బియ్యం కూడా నానిపోయింది. నానబెట్టిన బియ్యాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలనైతే రెండు గ్లాసులు ఇందులో వేసేయాలి. పాలు వేసేసిన తర్వాత కొంచెం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేసుకొని ఆ తర్వాత మనం కొద్దిగా నూనె కూడా యాడ్ చేసుకొని ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని మనమైతే స్టవ్ మీద త్రీ విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలండి. మనకైతే త్రీ విజిల్స్ అయిపోయాయి. చూశారు కదా, త్రీ విజిల్స్ అయిపోగానే స్టవ్ ఆఫ్ చేసి ప్రెజర్ తీసేసి, మీరే ప్రెజర్ తీసేసి ఆ తర్వాత లిడ్ ఓపెన్ చేయండి. అన్నాన్ని అలాగే వదిలేస్తే అన్నం మాత్రం ముద్దలాగా అయిపోతుంది. కొబ్బరి అన్నానికి అంతగా బాగోదు. ఇప్పుడు మనం అన్నం చల్లారేలోపు అన్ కొబ్బరి అన్నానికి కావాల్సిన పోపునైతే పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద పా పెద్దపాటి కడాయి అయితే పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం కొబ్బరి అన్నం మొత్తం కలుపుకోవడానికి దానికి సరిపడా కడాయి అయితే పెట్టుకోండి. అందులో అయితే నేను ఒక టేబుల్ స్పూన్ అయితే నెయ్యి వేసుకున్నాను. సో మీరు నెయ్యి యాడ్ చేయకపోతే ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. అందులో ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ శనగపప్పు కూడా వేసి దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక నాలుగు ఎండుమిరపకాయలు, కొన్ని కరివేపాకు, కొన్ని కట్ చేసుకున్న జీడిపప్పు ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం కొద్దిగా ఇంగువనైతే యాడ్ చేసుకోవాలి. ఇంగువ యాడ్ చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, దోరగా మనం ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగానే కొబ్బరిని తురుము పెట్టుకున్నాం కదా, ఆ కొబ్బరిని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి వేయగానే అడుగంటుకుంటుందండి, ఎందుకంటే కొబ్బరిలో వాటర్ ఉంటుంది కదా. సో అందుకని మనం కొబ్బరి తురుము వేసుకున్న తర్వాత కలుపుతూ ఉండాలి. ఇలా ఒక టూ త్రీ మినిట్స్ కొబ్బరి పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకున్న తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న అన్నం అయితే ఉంది కదా, అన్నాన్ని వేసేసి ఇలా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని అయితే మనము నిదానంగా కలుపుకోవాలి. ఎక్కడ కూడా అన్నం ఉండలు ఉండలుగా లేకుండా చూసుకుంటూ నిదానంగా కలుపుకోవాలి. ఒక్క టూ త్రీ మినిట్స్ పాటు మంటనైతే మనం సిమ్లోనే ఉంచి ఇలా కలుపుకుంటే సరిపోతుంది. సో చూశారు కదండి, ఇదే మన కొబ్బరి అన్నము. ఇలా కలుపుకున్న తర్వాత మనమైతే కొద్దిసేపు చల్లారిన తర్వాత అన్నాన్ని అయితే సర్వ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, వేడి వేడి కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోతుంది. సో ఇంతేనండి, చాలా సింపుల్గా ఇంట్లోనే కొబ్బరి అన్నం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేశారు కదా. మీరు కూడా తప్పకుండా ఈ నవరాత్రుల్లో ఒక్కరోజైనా ఈ రెసిపీని ట్రై చేసి మీ ఇంట్లో అమ్మవారికి అయితే సమర్పించండి. ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.